కేరళలోని ప్రఖ్యాత శ్రీ అనంత పద్మనాభస్వామి ఆలయంలో అరుదైన ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. దాదాపు 270 ఏళ్ల తర్వాత అనంత పద్మనాభస్వామి ఆలయంలో ప్రతిష్టాపన కార్యక్రమం జరిగిందని ఆలయ అధికారులు తెలిపారు. అయితే దాదాపు 270 సంవత్సరాల తర్వాత జరిగిన మహాకుంభాభిషేకాన్ని వీక్షించడానికి పెద్ద ఎత్తున భక్తులు అనంత పద్మనాభస్వామి ఆలయానికి తరలివచ్చారు. చాలా పురాతన ఆలయంగా ఉన్న అనంత పద్మనాభస్వామి ఆలయంలో పునరుద్ధరణ పనులు ఇటీవల పూర్తయిన నేపథ్యంలో ఈ గొప్ప ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా గర్భగుడి శిఖరంపై 3 కలశాలను ప్రతిష్ఠించారు. అనంతరం విశ్వక్సేనుడి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించారు. తిరువాంబాడి శ్రీకృష్ణ ఆలయంలో తాళికాకుడములు, గర్భగుడిపైన ఉన్న 3 గోపురాలు, విశ్వక్సేన విగ్రహం పునఃప్రతిష్ఠ, అష్టబంధ కలశం నిర్వహించినట్టుగా ఆలయ వర్గాలు తెలిపాయి. శుభ సమయంలో పూజారులు ఈ ఆచారాన్ని నిర్వహించినట్టుగా ఆలయ వర్గాలు పేర్కొన్నాయి. ఇక ట్రావెన్కోర్ రాజకుటుంబానికి ప్రస్తుతం అధిపతిగా ఉన్న మూలం తిరునాల్ రామవర్మ మందిరంలో ప్రార్థనలు చేసిన తర్వాత ఆచారాలు ప్రారంభమయ్యాయి. తిరునాల్ రామవర్మ ఇతర రాజకుటుంబ సభ్యుల సమక్షంలో తంత్రి మొదటి తిరువాంబాడి ఆలయంలో అష్టబంధ కలశం నిర్వహించారని, ఆ తర్వాత విశ్వక్సేన విగ్రహం పునఃప్రతిష్ఠ ఉదయం 8 గంటలకు జరిగిందని ఆలయ వర్గాలు తెలిపాయి. అయితే పునరుద్ధరించబడిన, పునఃప్రతిష్ఠించబడిన విశ్వక్సేన విగ్రహం సుమారు 300 సంవత్సరాల పురాతనమైనది. విగ్రహాన్ని సృష్టించడానికి ప్రత్యేకమైన పదార్థాల కలయికతో కూడిన సాంప్రదాయ పద్ధతి కటు సర్కార్ యోగం విధానం ఉపయోగించారు. అయితే ఈ ప్రతిష్టాపన సమయంలో అనంత పద్మనాభస్వామి ఆలయ పరిసరాలు నారాయణ మంత్రంతో మారుమోగాయి. భక్తులు అరుదైన ఆచారాన్ని వీక్షించడానికి ఆలయ 4 ప్రవేశ ద్వారాలపై ప్రత్యేక స్క్రీన్లను ఏర్పాటు చేశారు. అలాగే భక్తులకు ఇబ్బంది కలగకుండా ఆలయ అధికారులు విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. అయితే ఈ ప్రతిష్టాపన మహోత్సవం వీక్షించేందుకు భక్తులు తెల్లవారుజాము నుంచే ఆలయం క్యూ లైన్లలో బారులు తీరారు. కేరళ గవర్నర్ విశ్వనాథ రాజేంద్ర అర్లేకర్ కూడా ఈ అరుదైన ఆచారాన్ని వీక్షించేందుకు ఆలయానికి వచ్చారు. మహాకుంభాభిషేకంకు ముందు చివరి వారంలో వివిధ రోజుల్లో ఆచార్యవరణం, ప్రసాద శుద్ధి, ధార, కలసం, ఇతర ఆచారాలు ఆలయంలో జరిగాయి. ఆధ్యాత్మిక శక్తిని బలోపేతం చేయడం, ఆలయం పవిత్రతను మరింతగా పెంపొందించటం Maha Kumbabhishekam లక్ష్యమని ఆలయ అధికారులు తెలిపారు.